ఓకే.
తినను, నువ్వు మధ్య తాగకూడదు. నిన్ను బస్కి ఇన్ఛార్జ్ చేశాను, జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. ఆ బాధలో తాగేశానంటాడు. కళ్యాణ్ రండి, మధ్య తాగండి.
దీపం కాగిత వెంకట్రావు గారు బాధ్యత,
చేతులైతే జోదా ముడుచుకున్నారే, రోగాలు వచ్చినట్టు చేతులు పైకి లేవట్లేదే.
నీతి నిజాయితీకి మారుపేరు జోహార్ కాగిత వెంకట్రావు గారు, జోహార్ కాగిత వెంకట్రావు గారు, జోహార్ కాగిత వెంకట్రావు గారు, జోహార్ ఎన్టీ రామారావు, జోహార్ ఎన్టీ రామారావు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కాగిత కృష్ణప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాగిత కృష్ణప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్.
మీరు ఎలబాకండి
జోహార్ అన్న కాగిత వెంకట్రావు, జోహార్ అన్న కాగిత వెంకట్రావు, జోహార్ అన్న కాగిత వెంకట్రావు, జోహార్ అన్న కాగిత వెంకట్రావు.
అన్నా, పక్కే జరగండి ప్లీజ్ అన్న. సరే.
జోహార్ అన్న కాగిత వెంకట్రావు, జోహార్ అన్న కాగిత వెంకట్రావు, జోహార్ అన్న కాగిత వెంకట్రావు. మిగతా వెళ్ళిపోయేస్తారు.
మన మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు కాగిత వెంకట్రావు గారు వర్ధంతి సందర్భంగా ఈ నియోజక ప్రజలందరికీ ఇక్కడికి వచ్చి సంతాపం తెలియజేసినందుకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకున్నాను. ఆయన ఒక మహనీయుడు. తెలుగుదేశం పార్టీ 83లో ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు ఆయన ప్రజలు ఒక మనసులో చిరస్థాయిగా ఈ నియోజకవర్గంలో నిలబడ్డాడంటే ఆయన ఒక మంచితనం. ఈ మంచితనం మనం అందరం గుర్తించుకుని ఆయనకి ఈ రోజున ఘనమైన నివాళులు అర్పించుకుంటున్నాం. జై.
పెద్దదేసి ఒక జిల్లా పదవి ఇచ్చి ఉమ్మడి రాష్ట్రంలో ఇవాళ నన్ను పైకి తీసుకొచ్చిన మా రాజకీయ గురువు, మా అన్న ఆత్మశాంతి స్థాలని మరి తెలుగుదేశం స్థాపించిన కాడి నుంచి ఒకవేళ నేను ఎక్కడైనా ఉన్నా వెంటనే ఫోన్ చేసి రత్నం ఎక్కడున్నాడు ఇమీడియట్గా ఎక్కి రండి అని చెప్పి ఈ స్థాయికి నన్ను తీసుకొచ్చిన మరి బీసీ నాయకుడు కాగిత వెంకట్రావు గారు. నిజంగా మేము ఈ రోజున ఆయన చచ్చిపోయిన రోజు కొనియాడుకుంటున్నాం. నిజంగా మరి ఆంధ్రప్రదేశ్ యావత్ ఆంధ్రప్రదేశ్లో పేరు తెచ్చుకున్న కాగిత వెంకట్రావు గారు, అలాగే మా తనయుడు కృష్ణప్రసాద్ గారు కూడా ఈ రోజున నియోజకవర్గం అభివృద్ధి గురించి మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఎక్కడా మాజీ స్పీకర్, డిప్యూటీ కేంద్ర స్పీకర్ బాలయోగి గారు ఎక్కడికి విజయవాడ వచ్చినా అమలాపురం వచ్చినా మా తమ్ముడు కాగిత వెంకట్రావు గారు ఎక్కడున్నారు, ఇమీడియట్గా ఆయన కేంద్రం స్పీకరు, ఈయన టీటీడీ చైర్మన్. తమ్ముడు ఎక్కడున్నాడు, తమ్ముడు వచ్చేదాకా కదిలేవాడు కాదు. కాగిత వెంకట్రావు గారు వెళ్ళేదాకా ఆయన ఇంటర్వ్యూ కోసం అనేకమైన మినిస్టర్లు వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళు బాలయ్య గారి కోసం. వెంకట్రావు గారు వెళ్ళగానే తమ్ముడు వచ్చాడా లేదా అని చెప్పి కనుక్కుని అప్పుడు ఆయన వెనకాల వేసుకుని అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయించారు కాగిత వెంకట్రావు గారు. ఈ రోజున ఈ చివరి నుంచి ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం వరకు ఇన్ఛార్జీలు చేసిన ఘనత శ్రీ కాగిత వెంకట్రావు గారిదని చెప్పేసి ఈ సభ.
వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. కాగిత వెంకట్రావు గారి ప్రస్థానం అందరికీ తెలిసిందే. ఆయన మొదలుపెట్టిన కాడి నుంచి ఆయన ఇప్పుడు వరకు ఆయన గురించి తలుచుకుంటే మాలాంటి రాజకీయాల్లోకి వచ్చే యువతకి ఎంతో స్ఫూర్తిదాయకం. ఆయన ఎంత ఎదిగినా ఒదిగిన మనస్తత్వం ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలి. అలాగే మరి 4 సార్లు ఎమ్మెల్యే చేశారంటే, టీటీడీ చైర్మన్గా చేశారంటే, లేదా అంచనాల కమిటీ చైర్మన్గా చేశారంటే ఎంతో కామన్గా చిన్న చిన్న రాజకీయ నాయకులు ఎన్నో కోట్ల వేల కోట్ల ఆస్తులు వెనకేసుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా మరి ఎంతో నిరాడంబరంగా సాదాసీదాగా వ్యవహరించిన ఆయన శైలి అనేది ప్రతి ఒక్కళ్ళు అలవర్చుకోవాల్సిన విషయం. మరి ఈ రాజకీయాలు ఇప్పుడు ఎంతో కుళ్ళుగా మారిపోతున్న టైంలో ఆయన్ని చూసి అందరూ కూడా నేర్చుకోవాలని, ఆయన దారిలో అందరూ నడవాలని చెప్పని కోరుకుంటున్నాను.
టీటీడీ చైర్మన్గా, ప్రభుత్వ చీఫ్ గా, రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్గా ఎన్ని పదవులు చేసినా సరే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే బాధ్యత, క్రమశిక్షణ, అంకిత భావం, పట్టుదల, నీతి, నిజాయితీ ఉన్నటువంటి రాష్ట్రంలో ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే మొట్టమొదటి వ్యక్తి కాగిత వెంకట్రావు గారు. మరి అలాంటి మహోన్నత వ్యక్తి మరి ఈ నియోజకవర్గంలో ఉండటం మనందరికీ చాలా అదృష్టం, చాలా గర్వకారణం. మరి ఆయన మరి ఏ ఆఫీస్కి వెళ్ళినా, మరి ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళినా చాలా బాధ్యత, క్రమశిక్షణ ఉండేవాళ్ళు. మరి కొంతమంది చూస్తున్నాం, చిన్న చిన్న పదవులు వస్తే గర్వం పెరుగు, అహంకారం పెరుగుద్ది. మరి ఒక రాష్ట్ర స్థాయి, మరి ప్రభుత్వ చీఫ్ అంటే క్యాబినెట్ స్థాయి వ్యక్తి అంత పెద్ద పదవులో ఉన్నా సరే ఏ రోజు కూడా నేను ఇంత పెద్ద వ్యక్తిని, టీటీడీ చైర్మన్ని, ప్రభుత్వ చీఫ్ని, అంచనాల కమిటీ చైర్మన్ ఒక గర్వం అంటూ ఉండే కాదు. ఒక సాదా సీదా వ్యక్తిగా మరి ఉండేవారు. కాగిత కుటుంబం అంటేనే ప్రజాసేవకు మారుపేరు. కాగిత కుటుంబం అంటేనే నీతి నిజాయితీకి మారుపేరు. కాగిత కుటుంబం అంటేనే బాధ్యత, క్రమశిక్షణ మారుపేరు. మరి అలాంటి కుటుంబం వ్యక్తికి మరి ఆయనకి ఒంట్లో బాగోలేకపోయినా మరి నేను ప్రజాసేవ చేశాను, మరి ఈ సేవ ఇంతటితో ఆగడానికి వీల్లని చెప్పి తనయుడు మరి ఎక్కడో 2-3 లక్షల రూపాయలు మంచి ఉద్యోగాన్ని వదులుకుని మరి ఆయన వెంటనే తనయుడిని కూడా నా తర్వాత నా సేవలు కొనసాగించాలని చెప్పి ఆయన ఏమాత్రం డబ్బు ఆశపడకుండా తనయుడిని కూడా మరి ఆయన మార్గంలో నడిపించడం జరిగింది. ఇవాళ మనం చూస్తున్నాం కాగిత కృష్ణప్రసాద్ గారు మరి తండ్రి కంటే గొప్పగా, ఇవాళ తండ్రి కంటే గొప్పగా చాలా కష్టపడుతున్నారు. నిజంగా చెప్పాలంటే మరి ఇలాంటి వ్యక్తి ఉండటం మరి ఈ నియోజకవర్గంలో రాష్ట్ర ప్రజలు చేసుకున్న పుణ్యం మనందరికీ గర్వకారణం. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు. నిజంగా చెప్పాలంటే ఒక మాట చెప్పాలంటే ఇవాళ పొగడటం గొప్ప కాదు, ఇవాళ వాస్తవం చెప్తున్నాం మనం. ఇవాళ నిజంగా చెప్పాలంటే మరి ఇలాంటి వ్యక్తి ఉండటం మన ప్రతి ఒక్కరి గర్వకారణం. మరి ఏదైతే కాగిత వెంకట్రావు గారు ఎక్కడున్నా ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతు ప్రార్థిస్తూ సెలవు.
అందరికీ నమస్కారం. పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నీతి నిజాయితీకి మారు పేరు.
చిన్న ఇట్రా.
నా చిన్ననాటి నుంచి నన్ను చేపట్టుకుని నా రాజకీయ ఎదుగుదలకు కారణమైనటువంటి అన్న కాగిత వెంకట్రావు గారు చనిపోయిన రోజు ఈ రోజున ఆయనకి మండలంలో ఉన్న కార్యకర్తలందరూ, నాయకులు, అభిమానులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా నవ్వుతూనే ఉండాడు. ఏ రోజున కూడా చిరాకు పడేవాడు కాదు. ఎవరెన్ని మాట్లాడినా, ఎవరెన్ని ప్రలోభాలకు పెట్టినా, కష్టకాలాల్లో కూడా, ఓడిపోయిన టైంలో కూడా నువ్వు పలానా పార్టీలోకి వస్తే నీకు ఇది ఇస్తాం అది ఇస్తామని ఎన్నో మా ప్రలోభాలు పెట్టినా కానీ ఈ మల్లేశ్వరం, ఇప్పుడు పెడన, ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా ఆయన ఎమ్మెల్యే చేశాడు, టీటీడీ చైర్మన్ చేశాడు, చాలా చీఫ్ విప్ చేశాడు, మళ్ళీ అంచనాల కమిటీ చైర్మన్ చేశాడు. చాలా పదవులు చేసినా కానీ మేము వచ్చేటప్పటికి చిన్న నులక మంచం మీద పడుకునే ఉండేవాడు. రాత్రి 1 గంట అయినా 2 అయినా ఫోన్ ఎప్పుడు కూడా ఒక్క రింగ్ ఫస్ట్ రింగ్ అవ్వగానే ఫోన్ లేపి తలుపు కొడితే అర్ధరాత్రి కాడైనా సరే వచ్చి ఏంటి నాన్నకి ఎప్పుడు వచ్చావని చెప్పి పనిచేసే వ్యక్తి. ఎన్ని సంవత్సరం ఒక్కసారి కనపడితే 20 సంవత్సరాల తర్వాత కనపడినా గుర్తు పెట్టుకుని 100 మందిలో పేరు పెట్టి పిలిచే వ్యక్తి. అటువంటి మహోన్నత వ్యక్తి ఆయన భౌతికంగా లేకపోయినా ఇప్పుడు మా గుండెల్లో చిరస్థాయిగా నిలబడిపోయి తెలుగుదేశం పార్టీ అంటే ఈ నియోజకవర్గంలో కాగిత వెంకటరావు ఫ్యామిలీ, కాగిత వెంకటరావు ఫ్యామిలీ అంటే తెలుగుదేశం. ప్రతి గ్రామంలో కూడా, ప్రతి కార్యకర్త గుండెల్లో, ప్రతి నాయకుడి గుండెల్లో, ప్రతి ఇంట్లో కూడా ఆయన ఉంటే ఎమ్మెల్యే నేనున్నట్టుగానే మేమే ఎమ్మెల్యే అన్నట్టుగా మా అన్న ఎమ్మెల్యే అని చెప్పి మేము చెప్పుకునే అంత ఇదిగా ఉండేది. ఇప్పుడు ఆయన తనయుడు కూడా కాగిత కృష్ణప్రసాద్ గారు ఉండా ఎవరైనా సరే మేమే ఎమ్మెల్యే అనుకుంటాం తప్పితే బయటోడు ఎవరో ఎమ్మెల్యే అని అనుకోరు. ఇక ప్రతి ఇంట్లో కూడా ఒక ఎమ్మెల్యే ఉండట్టే. ఎందుకంటే ఆయన ఏ నిమిషంలో అయినా సరే ఎవరు పిలిచినా కానీ ఆయన ఎట్లా చేశాడో ఆయన్ని మరిపించే విధంగా ఆయన తనయుడు కూడా చేస్తున్నాడని, ఇంకా రాజకీయంగా అంచెలంచెలుగా వాళ్ళ కుమారుడు కూడా ఎదగాలని, ఆయన దీవెనలు ఆయనకి మాకు అందరికీ ఉండాలని, ఈ నియోజకవర్గ కృషి అభివృద్ధి పనులు ఆయన చేసింది చాలా ఉంది, చెప్పుకోలేనంత ఉంది. ఇంకా మిగతా పనులు కూడా కాగిత కృష్ణప్రసాద్ గారు చేసి ఈ నియోజకవర్గాల ప్రజల రుణమంతా తీర్చుకుంటాడని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.